Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మన దగ్గర బ్రాండ్ కొన్న మొబైల్స్ ఒక సిక్స్ మోడల్స్ వచ్చాయి. ఈలోపు చెప్పేలోపు మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా మంది సపోర్ట్ చేస్తారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకున్నాను. ఈరోజు మన దగ్గర అయితే Oppo F twenty seven five G eight two fifty six. ఇది ఆర్మోర్ బాడీ, కండిషన్ ఎక్సలెంట్గా ఉంది మొబైల్ అయితే. సీల్ పీసు, కొత్తది ఇరవై ఐదు వేలు ఉంది. మన దగ్గరికి వచ్చేసి కేవలం twenty one thousand five hundred వస్తుందండి, ఓకేనా? అలాగే సామ్సంగ్ ఏ ఫిఫ్టీ ఫోర్ అండి. ఇది వ్యారంటీ కంప్లీట్. కండిషన్ అయితే బ్రాండ్ ఉంది. చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, నీట్గా ఉంది. ఏమైనా స్క్రాచెస్ కానీ ఏం అట్లాంటి ఏం లేదు. ఇది వచ్చి కేవలం ఎయిటీన్ థౌసండ్కి వస్తుందండి. అలాగే సామ్సంగ్ ఏ ఫిఫ్టీ ఫోర్ అండి. జస్ట్ త్రీ మంత్స్ ఓల్డ్. మొత్తం బిల్లు, బాక్స్ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కేవలం twenty three thousand five hundred వస్తుందండి. అలాగే వివో వి థర్టీ ప్రో అండి. ఒకటి వచ్చేసి బ్లూ కలర్, ఒకటి వచ్చేసి బ్లాక్. కండిషన్ అయితే బ్రాండ్ ఉన్నాయి. బ్లాక్ కలర్ దానికి వచ్చేసి, ఇది వచ్చేసి వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉందండి. మీరు కింద పడి పగలు కొట్టుకొని పోయినా కూడా వన్ ఇయర్ సర్వీస్ సెంటర్ సర్వీస్ సెంటర్లో ఫ్రీగా చేస్తారు, ఓకేనా? మొబైల్ పోయినా కూడా ఇన్సూరెన్స్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. త్రీ మంత్స్ అయిపోయింది, ఇంకా మీకు నైన్ మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి three months old, blue colour. ఇది కూడా నైన్ మంత్స్ వ్యారంటీ ఉంది. దీనికైతే ఇన్సూరెన్స్ ఉంది, దీనికైతే ఇన్సూరెన్స్ లేదు. ఇది వచ్చేసి ముప్పై ఐదు వేలు వస్తుంది, ఇది ముప్పై ఐదు వేలు వస్తుంది. చిన్న బ్రాండ్ ఉన్నాయి, ఎవరైనా బుక్ చేసుకోండి. ఎంత దూరమైన కొరియర్ చేస్తాం. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది, ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు ఫ్రెండ్స్. అలాగే Oppo K ten five four G, six G B RAM plus one twenty eight G B internal. ఇది వచ్చేసి కేవలం ఏడు వేలు పడుతుంది. ఇదైతే చిన్న డోర్ వచ్చేసి చిన్న స్క్రాచ్ ఉంది. కండిషన్ అయితే బ్రాండ్ ఉంది. మొత్తం బాక్స్, కిట్టు అన్నీ ఉన్నాయి. వ్యారంటీ అయితే కంప్లీట్. ఇలా మన దగ్గర వచ్చేసి కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. ఎవరైనా మన ఛానల్ చేస్తే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని అప్డేట్ కోసం ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగు, పొద్దుటూరు రోడ్డు, కాంబిల్ ఆపోజిటే. Do follow, subscribe, more update. Thank you friends.